నమస్తే అండి. మనం చూస్తున్నది ఉత్తరేణి చెట్టు గింజలు. ఈ ఉత్తరేణి గింజల్లో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఉత్తరేణి చెట్టు బాగా పెద్దదై ఎండిపోయిన తర్వాత ఈ విధంగా మనకు గింజలు అందుబాటులో ఉంటాయి, తెచ్చుకోవచ్చు. ఈ గింజలు తెచ్చుకునేటప్పుడు వీటిని తగిలితే మన చేతులకు గుడ్డలకు అంటుకుంటాయి. చూడండి, ఆ విధంగా జాగ్రత్తగా గింజలను తెచ్చుకోవాలి. ఈ ఉత్తరేణి గింజలు ఆయుర్వేద పరంగా కడుపు నొప్పికి, అజీర్ణము, చర్మ వ్యాధులు, దద్దుర్లు మరియు ఇతర చర్మ సమస్యలకు ఎక్కువగా వాడుతుంటారు. ఈ ఉత్తరేణి గింజలను పొడిగా చేసుకొని అందులో తగినంత బెల్లంను కలిపి గోరువెచ్చని నీటితో కొద్ది రోజులు సేవిస్తే ఈ మొలలు ఉన్నవారికి ఈ మొలల సమస్య త్వరగా తగ్గుతుంది. ఉత్తరేణి గింజలను నువ్వుల నూనెలో కలిపి మరిగించి చల్లార్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ నూనెను పొట్టపైన మరియు శరీరానికి మసాజ్ చేస్తూ ఉంటే ఈ బానపొట్ట ఉన్న వాళ్లకు, శరీర బరువు తగ్గాలనుకునే వారికి ఈ తైలము బాగా పనిచేస్తుంది. ఈ ఉత్తరేణి గింజల పొడిని కొబ్బరి నూనెతో కానీ వేడి నీటితో కానీ కలిపి తలకు పూసుకుంటే తలలోని చుండ్రు పోయి వెంట్రుకలు దృఢంగాను పొడవుగాను పెరిగేదానికి వీలవుతుంది. అందువల్ల మనకు పొలాల గట్లపైన బీడు భూముల్లో ఈ చెట్లు దొరుకుతాయి కాబట్టి ఇవి ఎండిపోయిన తర్వాత ఆ గింజలు తెచ్చుకొని మనం వాడుకోవచ్చు. ఈ ఉత్తరేణి చెట్లు మనకు అనేక చోట్ల కనిపిస్తుంటాయి. గింజలు తెచ్చుకోండి. అవసరమైతే వైద్యుని సలహాతో వాడండి. ఆరోగ్యంగా ఉండండి. నమస్తే.